దర్శనం.
తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాన్యులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారిని శుభాకాంక్షల సందేశాన్ని అందించవలసిందిగా ప్రార్థిస్తున్నా.
దర్శన శర్మ గారికి ముందుగా నేను అభినందనలు తెలుపుతూ, మరి నాగఫణి శర్మ గారికి ఈరోజు వారు సన్మానము, సత్కారము, మరి బిరుదుని వారు ఇచ్చినటువంటి సందర్భంగా ముందుగా నాగఫణి శర్మ గారికి కూడా నేను వారి గురువులు కాబట్టే వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ, మరి చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు చాలా సంతోషం. ఒక తెలుగు వారికి పద్మశ్రీ, అదేవిధంగా వారి యొక్క ఏదైతే అవధాన ఏ నైపుణ్యం ఉందో బహుశా చాలా తక్కువ మందికి అది ఉంటుంది. ఇప్పుడే మనం విన్నాం ఒక లఘు చిత్రంలో వారి యొక్క సందేశము, వారి పాడినటువంటి యొక్క గేయాలు, భక్తితో పాడినటువంటి యొక్క కొన్ని పదాలు, ఇవన్నీ కూడా నిజంగా ఈ యొక్క మనందరినీ కూడా ముగ్ధంగా చేస్తుంది. అంటే మెస్మరైజ్గా చేసినటువంటి కంఠం వారిది. మరి నిజంగా ఈరోజు చాలా సంతోషం వారి యొక్క సత్కార కార్యక్రమంలో గురు మాకు కూడా గురుగారే, మేము కూడా వారి గురుగానే అంటాం. ఇప్పుడు వారికి సత్కారం చేసిన సందర్భంగా మా సంతోషాన్ని తెలియజేస్తూ మరి నా తరపు నుంచి దర్శనం శర్మ గారికి, దర్శనం ఒక పత్రికకు, అదేవిధంగా గురుగారికి ప్రత్యేకమైనటువంటి ఒక నేను అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
దర్శనం.